అడగండి రా.
నా తోటి ఎంఈఓ సార్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రసాద్ సారు, ముఖ్య ముఖ్యంగా మీకు ఈ పాఠశాలకు ప్రతి సంవత్సరం ఈ పుస్తకాలు అందించేటువంటి దాత అయినటువంటి మన విలేకరి సార్ ఇంటి పేరు గడపూటి కొండయ్య అండ్ వాళ్ళ శ్రీమతి సౌభాగ్యమ్మ
గడుపుడు సౌభాగ్యం. రాలేదేం సార్?
వాళ్ళ యొక్క
వస్తుంది కదా,
ముసలి సగం వంట కోసం వేసారు.
దాతలు వాళ్ళిద్దరు కలిసి
వస్తుంది కదా వాళ్ళు.
వస్తుంది కదా సార్, మీరు చూసారు కదా చాలా మాటలు.
ఇటువంటి కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. అటువంటి అందరికి కూడా మీకు వచ్చినటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు, అట్లనే మన విలేకరులకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు.
థమ్స్అప్ తాగాను, అది తాగాను, ఏమి వద్దు.
కాబట్టి ఇది అందరూ చేయలేరు ఈ పని. చాలామంది చెప్తుంటారు మాటలు, కానీ ఇవ్వరు.
నా సినిమా చేస్తాను.
ఇటువంటి దాతృత్వం అనేది అందరిలో కలగదు. కాబట్టి ఈ పెద్ద ఆయన ప్రతి సంవత్సరం పది ఏళ్ళ నుంచి ఇస్తున్నాడంటే చిన్న పని కాదు.
ఏమో.
మేము కూడా అలాంటివి చేయలేకున్నాం అన్నీ. ఏదో కొద్దిగా గొప్ప బండి నుంచి వదిలిపోయేటప్పుడు చేస్తుంటాం. కానీ పెద్దోళ్ళు ఈ విధంగా ఏర్పాటు చేసి మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ పిల్లలు బాగా చదువుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి పని ఇది. అంతేగాని దీని గుండా ఆయనకేం ఆదాయం ఏం లేదు. కాబట్టి ఇటువంటిది చాలా ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా గొప్పతనం. కాబట్టి మీరు వీటిని ఉపయోగించుకోవాలి. మీకు అన్ని రకాల మేము ఇచ్చేటువంటి పుస్తకాలే కాకుండా మీకు అందరికి కూడా యూనిఫామ్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, తర్వాత బ్యాగ్ బ్యాగులు రాలేదు వస్తాయి, తర్వాత బెల్టులు వచ్చి ఉన్నాయి అవి కూడా పంపిస్తాం. ఇంకపోతే యూనిఫామ్ వచ్చేసింది కదా సార్, అందరికి ఇచ్చేసారు.
ఇచ్చేసాం.
కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటేమో మేము అందిస్తాం. ఇంకా ఇట్లాంటి చిన్న పిల్లలకి లేదు, ఆరో తరగతి నుంచి నోట్స్లు ఇస్తారు, మీకు మటుకు లేదు. కాబట్టి అటువంటి పరిస్థితిని సారోళ్ళు గమనించి మీ పిల్లలకి ఏమేమి అవసరం, మీ స్థాయికి తగినటువంటి నోట్బుక్స్ కానీ, పలకలు కానీ, పెన్సిళ్ళు కానీ, బలపాలు కానీ ఇవన్నీ కూడా సమకూర్చేటట్టు, అంటే ఉపాధ్యాయులకు తెలుసు కదా ఏమేమి మన పిల్లలకు అవసరం అనేది, అవన్నీ కూడా పెద్ద ఆయనకు సూచించడం వల్ల అవన్నీ తెచ్చి ఇవ్వడం ఇచ్చాడు. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకుని సార్లు కూడా మీకు ఉదయం నుంచి సాయంత్రం దాకా మీకు బాగానే మీ పైన ప్రెజర్ చేస్తూ నేర్పిస్తూ ఉంటారు. నేను చాలాసార్లుగా బడిని విజిట్ చేసి ఉండా. వచ్చినప్పుడల్లా వాళ్ళు నేను పరీక్షిస్తూ ఉంటాను. పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ బాగా ఇంగ్లీష్ మీడియంలోనే బాగా హుషారుగా ఉంటారు, చూశాను. కాబట్టి ఇటు ఉపాధ్యాయులు గుండా మీకు బాగుంది, గ్రామస్తులు గుండా బాగుంది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పేద పిల్లలు వాళ్ళందరూ కూడా ఇక్కడే చేరి బాగా చదువుకోవాలని, కోరుకుంటూ ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.